ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం పోలీస్ స్టేషన్ వద్ద ఆదివారం రాత్రి హైడ్రామా చోటు చేసుకుంది. ఈ నెల 27న త్రిపురాంతకం M.P.P. ఉప ఎన్నిక నేపథ్యంలో Y.C.P.లోనే రెండు వర్గాలు పదవి కోసం పోటీ పడుతున్నాయి. త్రిపురాంతకం-2 M.P.T.C. సభ్యురాలు సృజన హైదరాబాద్లో ఉంటూ ఉండగా ఆమెను తీసుకొచ్చేందుకు కుటుంబ సభ్యులు బయలుదేరారు. Y.C.P. నాయకుడు ఆళ్ల ఆంజనేయ రెడ్డితో పాటు మరికొందరు యర్రగొండపాలెం సమీపంలో తమను అడ్డుకుని కులం పేరుతో దూషించారని సృజన కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు Y.C.P. నాయకులను అదుపులోకి తీసుకుని పీఎస్కు తరలించారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్, Y.C.P. జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పార్టీ కార్యకర్తలతో కలిసి స్టేషన్కు వెళ్లారు. రాత్రి 11 గంటల వరకు అక్కడే ఉండి పోలీసులతో మాట్లాడి వెళ్లిపోయారు.
ఆళ్ల ఆంజనేయరెడ్డి గారు త్రిపురాంతకం నాయకుడిని తీసుకొచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వన్ సైడ్ గా ఆయన్ని రోజంతా నిర్బంధించటం. రోజంతా ఎందుకు నిర్బంధించారని మేము వచ్చి చూస్తే ఎవరో SC/ST case పెట్టారని, ఇంకొకటి హత్యాయత్నం చేశారని. హత్యాయత్నం చేశాడు అని చెబుతున్నటువంటి వ్యక్తికి గాని లేదా ఎవరి మీద అయితే దాడి చేశారని చెప్తున్నారో విక్టిమ్కి గాని చిన్నపాటి ఘాటు కాదు, గీత కూడా లేదు. మరి ఏ విధంగా కేసు రిజిస్టర్ చేస్తారు?